Hello everyone, welcome to Pranavi Memories. ఇవాళ అయితే విరాట్ బర్త్డే అనమాట. చూసారు కదా board, happy birthday to Virat, grandson of Rajaiah and Lakshmi అని. ఇప్పుడైతే బ్యాంకెట్ హాల్ మేము త్రీ ప్లస్ ఫోర్ తీసుకున్నాము. Three third hall, fourth hall. Third హాల్లో ఏంటంటే సెలబ్రేషన్స్, ఫోర్త్ హాల్లో ఏంటంటే ఫుడ్ అన్నట్టు. ఇప్పుడు చూసారు కదా, మన చిన్న రాయుడు రెడీ అయిపోయాడు. ఇక విరాట్ వచ్చిన తర్వాత నేను యాక్చువల్లీ ఈ వ్లాగ్ ఎక్కువ ఏమి తీయలేకపోయాను. The thing is, నేను ఇంకా అందరిని వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, మాట్లాడడంలో అస్సలు తీయలేకపోయాను. అక్కడక్కడ చిన్న చిన్న స్నిప్పెట్స్ ఫ్రెండ్స్ తీసినవి, రిలేటివ్ లైక్ కజిన్స్ తీసినవి మాత్రమే ఉన్నాయి. అవే ఇక్కడ పెడుతున్నాను. చూసారు కదా, సుష్మా వాళ్ళు అయితే వచ్చేసారు బర్త్డే పార్టీకి. ఇక్కడ చూసారు కదా, బెల్ ఏంటి బెలూన్ షూటింగ్ అనమాట ఇది గేమ్. నేను త్రీ యాక్టివిటీస్ పెట్టించాను. ఒకటి బెలూన్ షూటింగ్, ఒకటి ఫేస్ పెయింటింగ్, ఒకటి మ్యాజిక్ షో. పిల్లలు మాత్రం ఆ మూడు బాగా ఎంజాయ్ చేశారు. నాకు కూడా మంచిగా అనిపించింది. బర్త్డే రోజు అయితే విరాట్ బాగా సపోర్ట్ చేశాడని చెప్పాలి. లిటరల్లీ పాపం వాడికి అంత కొత్త కొత్త ఇక్కడ అంటే వాడి కజిన్స్ అందరూ వాడికి లాస్ట్ టూ త్రీ డేస్ పరిచయం అయ్యారు. అంటే నేను వచ్చిన విత్ ఇన్ ఏ వీక్ కూడా లేదనమాట బర్త్డేకి. నేనైతే కొద్దిగా టెన్షన్ కూడా పడ్డాను, వీడికి జెట్ లాగ్ ఉంటుందేమో, నైట్ పడుకుని పోతాడు అంటే సెలబ్రేషన్ ఈవినింగే కదా, ఒకవేళ పడుకుని పోతాడేమో అని ఒక టైప్ ఆఫ్ భయం కూడా ఉండేది. బట్ లక్కీలీ సెట్ అయిపోయాడు టూ త్రీ డేస్లోనే. లైక్ వెంటనే షిరిడి వెళ్ళి రావడం, దీంతో వాడికి ఆ ట్రావెల్లో నిద్రపోయి అట్లా somehow he was able to manage అనమాట. బట్ ఫైనలీ బర్త్డే రోజు అయితే చాలా చాలా బాగుంది. నేనే ఇంకా వీడియో సరిగ్గా తీయలేకపోయాను. అంటే తీయలేకపోయాను అంటే నేను నా చేతిలో అసలు ఫోన్ లేకుండే ఆ రోజు. నేను విరాట్ని చూసుకోవడం, వాడికి డ్రెస్ చేంజ్ చేసుకోవడం, అందరినీ పలకరించుకోవడం వీటిలో ఉన్నా అనమాట. ఫోన్ చెప్పాను ఫ్రెండ్స్కి, లైక్ ఇంకా చుట్టాలకి అట్లా తీయమని, కానీ సంహవ్ ఇంకా కుదరలే, అందరూ బిజీ ఉండే. నా చిన్నరాయుడిని చూస్తున్నారా విరాట్ని, మంచిగా పంచె కట్టుకొని పట్టు పంచె సూపర్గా ఉన్నాడు కదా. పార్టీలో అందరూ ఎవరికి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, డాడీ సుష్మా వాళ్ళ డాడీ అనమాట. మా డాడీ సుష్మా వాళ్ళ డాడీ అంకుల్ బాగా మంచిగా మీటింగ్ వేసుకున్నారు. ఇక్కడ చూసారు కదా, ఫైనల్ డెకరేషన్ కూడా నేను యాక్చువల్లీ తీయలేకపోయాను, వాడు అడిగినట్టే వచ్చింది డెకరేషన్. ఇక్కడ పిల్లలందరూ చిన్న బాల్ పిట్ ఏరియా ఉంటుంది అనమాట తబ్లాలో. ఇది నాకు ఇంకా బాగా అనిపిస్తుంది. పిల్లలకు ఒక చిన్న గేమ్ లాగా కూడా అయిపోయింది. వాళ్ళు వచ్చి ఇక్కడ కూడా చాలాసేపు టైం స్పెండ్ చేశారు. ఇప్పుడు వీళ్ళందరూ ఎందుకు పరిగెడుతున్నారంటే అక్కడ చాక్లెట్స్ సర్వ్ చేస్తున్నారనమాట. దానికోసం పిల్లలందరూ ఇంకా పరుగులే పరుగులు, బాగా ఎంజాయ్ చేశారు. చాక్లెట్స్ కూడా అంటే చాలా చాక్లెట్స్ తెప్పించేసి ఆల్మోస్ట్ ఒక సూట్ కేస్ ప్లస్ చాక్లెట్స్ అక్కడే పెట్టేశాను అనమాట. సో that వాళ్ళందరికీ సర్వ్ చేస్తారు, పిల్లలు ఎన్ని కావాలంటే అని ఇష్టంగా తింటారు అన్నట్టు వదిలేశాను. బాగుండే. ఇంకా అందరు రాలేదన్నమాట, టైం అవుతుంది కదా, మెల్లగా వస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇలా చాక్లెట్స్ వాళ్ళ ప్లేట్స్లో పెట్టి మొత్తం సర్వ్ చేశారు. పిల్లలు వాళ్ళకి కావాల్సిన అన్ని పిక్ చేసుకోమన్నా రిస్ట్రిక్షన్ ఏం లేదు, ఎవరెన్ని తినాలనుకుంటే అన్ని తీసుకోవచ్చు అన్నట్టు ఉంటే మంచిగా అనిపించింది నాకైతే. పిల్లలు ఎంజాయ్ చేయడం ఇదంతా నేను ఫుల్గా ఎంజాయ్ చేశాను.
నా బర్త్డే ఎంజాయ్ చేశాను. నేను షాటో వేసుకున్నాను, టాటూ. Thank you, అమ్మమ్మ, తాతయ్య, for celebrating my birthday. I had so much fun. I had a great time with my cousins and friends in India.
చూస్తున్నారు కదా magic show. Magic show was like ఇంకా మంచి ఫ్యాక్టర్ అని చెప్పాలి. నా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేశారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆయన బాగా ఎంటర్టైన్ చేశాడు. I I would prefer him అనమాట. అంటే లైక్ నెక్స్ట్ ఏదైనా పార్టీస్ ఉంటే I definitely, ఇదేది లైక్ కొలాబరేషన్ అట్లా కాదు, జస్ట్ జెన్యున్ రివ్యూ చెప్తున్నాను. చాలా బాగా ఎంటర్టైన్ చేశాడు. ప్రైస్ కూడా రీజనబుల్ అనిపించింది నాకు. బయట కనుక్కున్న వాటిలో he was like so reasonable. ఆయన ఇన్స్టాగ్రామ్లో అది చూసి వెళ్ళాను అనమాట నేను. సో I was like మంచి సాటిస్ఫై అయ్యాను ఈవెంట్. పిల్లలు మాత్రం బాగా ఆ magic show forty five minutes ఉండే, ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పిల్లలు ఆ స్టేజ్ చుట్టూ ఫుల్ ఎంటర్టైన్ అయ్యారు. ఇంకా మేమైతే ఎక్కువ వీడియో తీయలేదు, కానీ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ అయితే నాకు అసలు ఇండియాలో బర్త్డే సెలబ్రేట్ చేయాలి అన్న అంతే అంత థాట్ ఏం లేకుండే, జస్ట్ ఏదో ఇంట్లో కజిన్స్తో అలా కేక్ కట్ చేపిద్దాం అనుకున్నాను. కానీ మా మా మమ్మీ డాడీ అస్సలు ఒప్పుకోలేదన్నమాట. బర్త్డే టైంకి వస్తున్నావు ఖచ్చితంగా చేయాల్సిందే అని ఫోర్స్ఫుల్గా వాళ్ళు చేసుకున్నారు ఈ బర్త్డే అని చెప్పాలి నేను లిటరలీ. బట్ ఫైనలీ అయితే నేను కూడా ఫుల్ సాటిస్ఫై ఇప్పుడైతే. అండ్ అవుట్పుట్ బాగుంది కదా. మా మెయిన్ నాకు విరాట్ ఎంజాయ్ చేశాడు. ఫస్ట్ థింగ్ మన పిల్లలు ఎంజాయ్ చేస్తే మనకు బాగా అనిపిస్తుంది కదా. బర్త్డే బాయ్ తరోగా ఎంజాయ్ చేసేసరికి నేను ఫుల్ సాటిస్ఫై అయ్యాను. అలాంగ్ విత్ విరాట్ వచ్చిన పిల్లలు అందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేశారని నాకైతే అనిపించింది. ఆ షోస్ కానీ ఈ టాటూస్ కానీ ఇవి మంచిగా ఉండే. ప్లస్ కొంతమంది చిన్నపిల్లలు బాల్ పెట్లో అట్లా కూడా ఎంజాయ్ చేశారు. ఏదైతే ఏంటి, మనకి ఫైనల్గా ఏదైనా చేసామంటే దాన్ని సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఆ సాటిస్ఫాక్షన్ అయితే మాకు ఫుల్గా వచ్చింది. విరాట్ బర్త్డేకి అటెండ్ అయ్యి విరాట్కి బ్లెస్సింగ్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి మా ఫ్యామిలీ తరపున thank you so much అండి.
Okay, right, one more time. One two three. మీరిద్దరు కూడా చెప్తలేరు నాకు తెలుసు కదా. ఓకే, వెరీ గుడ్, చాలా.
ఇప్పుడైతే కేక్ కటింగ్ టైం. కేక్ కూడా వాడు అడిగిన కేక్, వాడికి నచ్చిన కేక్ మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాడు. సో వాడు ఏదైతే అడిగాడో అదే వెళ్ళి ఇచ్చామన్నమాట. కాకపోతే పైన చాక్లెట్ ఇచ్చాను, కింద లేయర్ బటర్ స్కాచ్ ఇచ్చాను. So that way <laughs> butter scotch ఏంటంటే నాకు ఇష్టము, చాక్లెట్ మా వాడికి ఇష్టము, విరాట్ గాడికి. సో రెండు సాటిస్ఫై అయిపోతాయి అన్నట్టు ఇద్దరికి టేస్ట్ బడ్ సాటిస్ఫై అవుతాయని ఇచ్చాను. కానీ ఆ రోజు నేనేం పెద్దగా కేక్ తినలేకపోయానులేండి. ఏంటంటే ఇంకా బిజీ బిజీగా ఉంటాం కదా, కేక్ని పెద్ద ఫోకస్ చేయలేకపోయాను. బట్ బాగుండే, మంచిగా అందరం కలిసి ఫ్యామిలీ ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడం చాలా బాగుంది.
విరాట్ చేతుల చప్పట్లతో చేసేద్దాం.
Happy birthday to you. Happy birthday to dear.
Happy birthday. Happy
అత్త పైన పెట్టు, పైన చాక్లెట్. మమ్మీ పైన కేక్. ఒక్క నిమిషం నాన్న, బెల్.
నిన్న తినలేదు, ఈరోజు తింటున్నాడు.
చాక్లెట్ కేక్ డాడీ, ఆగు, చాక్లెట్ కేక్ తింటాడు. అదిగో. విరాట్, నువ్వు తాతకు కూడా పెట్టు.
నిన్న ఇదే కదా మనం.
ఏ విరాట్, కొంచెం పెట్టు. విరాట్, అమ్మమ్మకు పెట్టు, అమ్మమ్మకు పెట్టు. ఫస్ట్ పెట్టు, నేను వెళ్తా. అమ్మమ్మకు పెట్టు ఒక్కసారి, ఒక్క బైట్, ఒక్క బైట్ పెట్టు.
ఇప్పుడైతే బర్త్డే సెలబ్రేషన్స్ తర్వాత ఇంటికి కూడా వచ్చాము.
Pick a card.
ఓహో, ఇక్కడ తీసుకొచ్చా?
ఓహో, నువ్వు చూస్తున్నావా? మా
Pick a card. Only one card. No.
What? చెప్పు, ఏంటి? ఏం చేయాలి?
చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయి.
Take it with you and it's my. I said you know
నువ్వు గెలిచావా? ఎట్రా?
వాడి కార్డులు. మా ఇంట్లో డ్రెస్ చేంజ్ తర్వాత పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
అది ఒక పదివేలు పెట్టుకొని పంపించావు.
మా అక్క, బావ, అన్నయ్య. ఇప్పుడు రాత్రి టైం ఎంతవే? ట్వెల్వ్ ఫిఫ్టీ సెవెన్ కి ఫ్యామిలీ వీడియో యూట్యూబ్ కి. ఏంది పెద్దమ్మా?
అర్ధరాత్రి కాడే మా ముచ్చట్లు తెగ.
అని చెప్పాలి.
నేను చెప్పినట్టు ఫంక్షన్ దగ్గర ఎక్కువ తీయలేకపోయాను, అందుకే పెద్దగా పెట్టడానికి ఏం లేదు. జస్ట్ అక్కడక్కడ తీసిన స్నిప్పట్సే ఈ వీడియోలో యాడ్ చేశాను. ఫంక్షన్ తర్వాత ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా అందరం వెళ్ళామన్నమాట, అక్కడే ఉన్నాము. ఏంటంటే అక్కడ ఆల్రెడీ కజిన్స్ కొద్దిగా ముచ్చట్లు వేసుకున్నారని తెలిసింది. ఇంకా మేము ఎందుకు ఊరుకుంటాము, దినేష్ రారా కారు ఎక్కుతామంటే పాపం వాడు వచ్చాడు. వచ్చి మమ్మల్ని తీసుకొని వెళ్ళాడు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. దగ్గరే అనమాట, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కార్లో పడుతుంది పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకెళ్ళిపోయి ఇంకా అక్కడ చూడండి ఎన్ని ముచ్చట్లు. నైట్ చెప్పాను కదా, మీరు చూసినప్పుడే టైం ఎంత, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్. అప్పటి నుంచి త్రీ ఫార్టీ ఫైవ్ ఫోర్ వరకు లిటరల్లీ మాట్లాడుకుంటూనే ఉన్నాం, మాట్లాడుకుంటూనే ఉన్నాం. వీళ్ళు ఆడుకుంటూనే ఉన్నారు.
హలో ఎవ్రీవన్, రండి మీ అందరికీ మా మెమరీ ఒకటి షేర్ చేస్తాను. మా ఇల్లు చూపెడతాను రండి. ఇది వచ్చేసి నేను చిన్నప్పుడు అంటే like seventh class seventh class కాదులేండి, టెన్త్ క్లాస్ నుంచి మేము టెన్త్ నేను టెన్త్లో ఉన్నప్పుడు మా డాడీ కట్టిన ఇల్లు. సో ఇప్పుడైతే మా ఇల్లు ఇదన్నమాట. మా మా విరాట్ గాడి బంగ్లా రండి చూపెడతాను.
I'm not coming in, Mama. Also,
సరే చూసారా, లక్ష్మీ నివాస్, మా మమ్మీ పేరుతో ఉంది ఇల్లు. నేను ఎప్పుడు చిన్నప్పుడు ఇక్కడ అంతా ముగ్గులు వేసేదాన్ని మంచిగా, ఇంటి ముందు అంతా ఫుల్ ముగ్గులు ముగ్గులు వేసేదాన్ని. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం. హాయ్ Suji, hi కుమారి, రండి ఇల్లు చూపెడతాను.
Come on. What is that?
మాట్లాడు సుజీ.
ఇదేంటంటే ground plus first two floors కట్టుకున్నాం అప్పట్లో. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళకి అంతే కదండి, గవర్నమెంట్ జాబ్స్ అది. సో ఆ మాత్రానికే మంచిగా కానీ మంచిగా కట్టుకున్నాం అనమాట. ఇంతకుముందు మేము జస్ట్ సింగిల్ బెడ్రూమ్లో, సింగిల్ బెడ్రూమ్ కూడా కాదు అది, వన్ రూమ్ కిచెన్లో ఉండేవాళ్ళం. దాని తర్వాత ఇది టూ బెడ్రూమ్ కట్టుకొని వచ్చామన్నమాట. సో ఇప్పుడైతే చూపెడతాను. కుమారి ఒకసారి లోపల రానా ఉందండి. ఇది వచ్చేసి కింద పోర్షన్, కింద టూ పోర్షన్స్ ఉంటాయి, ఒకటి ఇక్కడ ఒకటి బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇప్పుడైతే ఇట్లా రండి. ఇది స్మాల్ కిచెన్. హలో హలో Virat దానన్న. ఇది జస్ట్ ఒక హాల్ లాగా, ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. ఇప్పుడు మనం పైకి వెళ్దాం.
పైకి మళ్ళీ వెళ్ళబాకండి, బాత్రూమ్ చేసుకొచ్చేవాడు నీళ్ళు తాగు. బాగున్నామయ్యా. ఆగు
ఇది వచ్చేసి ఇది ఇంకో సందు అన్నమాట.
రాజోతి,
ఇక్కడ ఏంటంటే మోటార్స్ వేయడం అంతా, అంటే బోర్ బోర్ ఉంది మా ఇంటికి.
ఎటు పోతాడు?
ఈ బోర్ వేయించినప్పుడు ఒక స్టోరీ ఉంది.
లైట్ వేసుకుని వెళ్తాడు.
Morning early morning four o'clock three థర్టీకి బోర్ వాళ్ళు వస్తే నేను డాడీ వెంటపడి వచ్చానమాట. మళ్ళీ మా ఆఫ్టర్నూన్ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ దాటిన తర్వాత బోర్ అయిపోయేదాకా నేను ఇక్కడే ఉన్నా. మా స్వీట్ ఇప్పటికి కూడా ఉంటుంది, అక్క నువ్వు డాడీతో పాటు వెళ్ళి బోర్ వేయించావు కదా అని. ఇక్కడ బోర్ ఇక్కడ బోర్ వచ్చి ఉండే అనమాట. ఈ ప్లేస్లో బోర్ ఉంది మాకు.
లైట్ లేదా నాన్న?
వదిన పద పైకి వెళ్దాం.
ఇంకా చాలే, ఏం తీస్తారండి,
ఇది ఇంకొక పోర్షన్ అన్నమాట.
ఇది ఇంకొక పోర్షన్ అనమాట.
లైట్ అయిపోయింది.
ఓన్లీ టూ దా. ఇప్పుడు పైకి వెళ్తున్నాం.
దా కుమారి, రా. పరిచయం చేస్తే రావాలంట, నువ్వే కదా పెట్టింది. జ్యోతి రామా.
కుమారి ఊడవట్లేదా కుమారి? ఇక్కడ మెట్ల మీద ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉంది. హాయ్ హాయ్.
రికార్డ్ అవుతుంది.
ఇది వచ్చేసి మేమున్న పోర్షన్ అనమాట, మేమున్న ఇల్లు. సారీ సారీ, ఇక్కడే వదిన, ఇక్కడ విరాట్ గాడిని నేను మంత్స్ బేబీ త్రీ మంత్స్ అప్పుడు తీసుకొచ్చాను. ఇక్కడే మొత్తం పాకడం నేర్చుకున్నాడు వాడు ఈ ఏరియాలోనే. మా డాడీ రోజు బయట చాపేసి కూర్చోబెట్టేవాడు, మంచిగా నేర్చుకున్నాడు పాకడం అయితే. మేము కట్టినప్పుడు ఈ పక్కన ఈ బిల్డింగ్స్ ఇవేమీ లేకుండే, ఫుల్ ఓపెన్ ఉండేది, గ్రౌండ్ కనిపించేది, అంతా బాగుండేది అనమాట.
అప్పటి నుంచి వద్దాం వద్దాం అనుకుంటే కుదరలేదు, ఈయనకు ఆపరేషన్ అయింది, రాను కుదరలేదు.
చాలా చాలా బాగుండేది.
మా పెద్ద పాప అమెరికా నుంచి.
హాయ్ నమస్తే. అట్లా
వెళ్ళొచ్చా? మొన్నటి వరకు ఈ ఇంట్లోనే ఉన్నాము, ఈ మధ్యనే కొత్త ఇంట్లోకి వెళ్ళిపోయాం. ఇద్దరు పిల్లలు పెళ్ళి ఈ ఇంట్లోనే అయింది.
యాక్చువల్లీ మీరు విరాట్ గారు చిన్నప్పటివి కూడా అదేంటి పచ్చడి పెట్టింది, మామిడికాయ పచ్చడి, ఒడియాలు అంతా ఇదే ఇంట్లో.
మామిడికాయ పచ్చడి బిల్డింగ్ పైన
ఇక్కడే మా పెద్దమ్మ పచ్చడి కలుపుతుంటే వాడి మా మమ్మీ ముక్కల్లో వేసి కూర్చోబెట్టి తీసింది. సో ఇదంతా ఫుల్ మెమరీ అన్నమాట మాకు.
కింద మాకు లైట్ ఆపారా?
ఇది వచ్చేసి నాది మా మమ్మీది బెడ్రూమ్ అప్పట్లో, అది వచ్చేసి మా డాడీది మా చెల్లిది బెడ్రూమ్ అనమాట.
శిల్ప అది తీసేసాం టీవీ కోసమని. మనం ఆ ఇంట్లోకి వెళ్ళగానే కొట్టించేస్తాం, పగల కొట్టించేస్తాం.
ఇప్పుడు బిల్డింగ్ పైకి వెళ్తున్నాము.
వచ్చాడు, కింద ఉన్నాడు.
నేనైతే చిన్నప్పుడు అయితే ఇవన్నీ మెట్లు కడిగేదాన్ని అసలు, ఎప్పుడైనా పనమ్మాయి రాకపోతే. అడుగు పిన్ని,
నేను నమ్మను.
నమ్మినా నమ్మకపోయినా అది నిజం. బిల్డింగ్ కూడా కడిగేదాన్ని యాక్చువల్లీ.
అవునా?
ఇదంతా కూడా మా మమ్మీ ఫుల్ కడిగించేది.
అందుకే నిన్ను మా అన్నయ్య ఏరి కోరి పెళ్లి చేసుకున్నాడు.
అబ్బా ఏంటి బిల్డింగ్ బిల్డింగ్ అడుగుతామనా?
ఏ పని చేయాల్సిన పని లేదని, యుఎస్ లో ఏ పని చేయాల్సిన పని లేదని.
లేదు లేదు, ఇదంతా కూడా నీట్గా కడిగేదాన్ని. ఇక్కడే విరాట్ గడికి ఒడియాలు అవన్నీ పెట్టింది అప్పట్లో. సో ఫైనల్గా అయితే ఇది మా హోమ్ టూర్, చిన్ని టూ బెడ్రూమ్ హౌస్. విరాట్.